హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం దొండకాయ మసాలా వండుకుందామండి. ఇదిగోండి దొండకాయలు, నేను హాఫ్ కిలో దొండకాయలు తీసుకున్నానండి. ఇవి చేసి చూపిస్తాను. ఇదిగోండి దొండకాయ అటు ఇటు కట్ చేసుకొని ఇట్లా గుత్తి వంకాయలా కోసుకోవాలండి. నాలుగు పక్కల ఇట్లా కోసుకోవాలి దొండకాయల్ని. మనం మసాలా వంకాయ ఎట్లా కట్ చేసుకుంటామండి సేమ్ అట్లానే ఇగో ఇగోండి ఇట్లా కట్ చేసుకోండి దొండకాయని కూడా. ఇదిగోండి దొండకాయలు మొత్తం ఇట్లా కోసేసుకున్నాను నేను, చూసారా ఇట్లా కోసేసుకున్నాను. ఇప్పుడు ఎట్లా చేసుకోవాలో చూస్తాను చూపిస్తాను. ఇగోండి నేను స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టుకున్నాను. ఇగోండి ఒక నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు పల్లీలు వేసుకుంటున్నాను. ఇగోండి ఒక నాలుగు స్పూన్లు పల్లీలు వేసాను. పల్లీలు వేపుకుందాం దూరగా. మంట సిమ్లో పెట్టుకొని వేపుకుంటే బాగా లోపల వరకు వేగుతాయండి, టేస్ట్ బాగుంటుంది అట్లా. ఇగోండి ఇప్పుడు కొంచెం పల్లి కొబ్బరి ముక్కలు, ఒక చిన్న కొబ్బరి ముక్క అండి. మనం ఈ ఎండు కొబ్బరి వేసాను నేను. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేసుకున్నాను, మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి. ఇలా దూరగా వేపుకోండి. ఇదిగోండి దాంట్లోనే రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు ధనియాలు వేసానండి నేను. ఇదిగోండి బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు నేను కొంచెం జీడిపప్పు వేసుకుంటున్నానండి. జీడిపప్పు మీ ఇష్టం అండి, మీ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నూనె వేయకుండా అన్నీ క్రిస్పీగానే వేపుకోండి. నూనె వేయకుండా ఫ్రై చేసుకోండి ఇట్లా అన్నీ. ఇదిగోండి నేను చిన్న చెక్క ముక్క ఒకటి వేసుకుంటున్నాను. ఇదిగోండి రెండు విలాచీలు వేస్తున్నాను, రెండు విలాచి. ఇదిగోండి నాలుగు లవంగాలు వేస్తున్నాను. ఇదిగోండి ఒక ఐదారు మిరియాలు వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకండి మసాలాలు, కొంచెం కొంచెం వేసుకోండి. ఎక్కువ ఘాటున్న టేస్ట్ ఉంటుంది కూర. ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇదిగోండి ఇప్పుడు నూగులు వేస్తున్నానండి నేను, ఒక మూడు స్పూన్లు నూగులు వేస్తున్నాను. మీరు నూగుల బదులు గసగసాలైనా వేసుకోవచ్చండి, నేను నూగులు వేస్తున్నాను. మంట సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, తొందరగా అయిపోతాయి కదా నూగులు. చిటపట అనగానే ఆపేసుకోవచ్చు ఇంకా మనము. నేను ఏగిపోయానండి నూగులు, పల్లీలు అన్నీ, కొబ్బరి ముక్కలు అన్నీ ఇంకా ఆపేస్తున్నాను నేను. ఇదిగోండి మసాలాలన్నీ నేను ప్లేట్లో పోసి ఆరబెట్టుకున్నానండి. చల్లగా అయిపోయినాక మిక్సీ పట్టుకుందాం. మనం మసాలా అంతా ఆరిపోయేటప్పటికి మనము దొండకాయలు ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి ఫస్ట్ నేను బాండి పెట్టేసుకున్నాను. ఆయిల్ పోసుకోండి కొంచెం. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడవ్వాలండి. అంటే ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు దొండకాయ ముక్కలు దొండకాయలు వేసేసుకున్నామండి. నేను హాఫ్ కిలో తీసుకున్నానండి దొండకాయలు. ఒకసారి ఇట్లా కలిపేసుకొని ఇదిగోండి దొండకాయలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకో మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దొండకాయల నుంచి నీళ్ళు కింద కింద పడతా ఉంటాయి కాబట్టి మూత పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఒకసారి చూసుకుందాము. ఇదిగోండి ఫ్రై అవుతుంది కదా, ఇట్లా ఒకసారి కలుపుకోండి. కలుపుకుంటూ ఫ్రై చేయండి. మధ్యలో అట్లా కలుపుతూ ఉండండి. ఇట్లా ఫ్రై చేసుకుంటే తొందరగా మనకి కర్రీలో బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఫ్రై చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. పచ్చి వేసుకోకుండా ఇట్లా కొంచెం ఫ్రై చేసి వేసుకుంటే బాగుంటాయండి దొండకాయ ముక్కలు. ఇట్లా ఫ్రై చేసి వేసుకోండి ఎప్పుడైనా, టేస్ట్ బాగుంటుంది. దొండకాయ మగ్గేటప్పటికి మనం మసాలా పట్టేసుకుందామండి. మసాలా ఇవన్నీ ఆరిపోయినాయి, మసాలా పట్టేసుకుందాము. మిక్సీకి వేసేసుకొని మొత్తం పట్టేసుకుందాము. ఇదిగోండి మొత్తం పట్టేసుకొని వస్తాను. ఇదిగోండి ఇట్లా పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి కొంచెం చింతపండు నానబెట్టేసి వేస్తున్నాను. కొంచెం వాటర్ అంటే చింతపండు కలిపి నీళ్ళు ఇట్లా వేసి పట్టేసుకుందాము పేస్ట్ లాగా. ఒకసారి చూసుకుందామండి. దొండకాయ ముక్కలు దొండకాయలు బాగా ఏగిపోయినాయండి. ఇదిగోండి దొండకాయలు బాగా ఏగిపోయినాయి కదా, ఇంకా సరిపోతుంది, ఇంకా తీసేసుకుందాము. ఇట్లా ఏం పేసేయండి దొండకాయల్ని, ఇంకా తీసేస్తున్నాను. ఇదిగోండి ఇలా పట్టేసేసుకోండి మెత్తగా. ఇదిగోండి అదే ఆయిల్ అండి, నాకు ఆ ఆయిలే సరిపోతుందండి. మీకు ఒకవేళ సరిపోతే ఒక స్పూన్ వేసుకోండి. కొంచెం జీలకర్ర, ఇదిగోండి జీలకర్ర ఫ్రై చేసుకోండి బాగా. తర్వాత రెండు ఉల్లిగడ్డలు అండి, అట్లా పొడుగ్గా కోసేసుకోండి. రెండు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోండి ఉల్లిపాయలు. ఇట్లా రెండు ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసేసుకోండి బాగా. ఇదిగోండి ఉల్లిపాయలు బాగా దూరగా ఏగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి నేను. నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసేసుకోండి. బాగా ఫ్రై చేసేయండి. ఇట్లా తొందరగా అయిపోతుందండి కర్రీ. దొండకాయలు ఫ్రై చేసుకొని మసాలా పట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇవ్వండి కొంచెం కరివేపాకు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. ఇవ్వండి అల్లం పేస్ట్ ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసేసానండి నేను. అల్లం పేస్ట్ కూడా బాగా ఎర్రగా ఏగనియ్యండి. ఇవ్వండి బాగా ఫ్రై అయినాక ఇట్లా బాగా ఫ్రై చేసుకోండి అల్లం పేస్ట్ కూడా. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి నేను. ఇవ్వండి ఒక స్పూన్ పసుపు. ఇవ్వండి పసుపు వేగిపోయింది కదా. ఇప్పుడు నేను ఇందాక చేశాను కదండి మసాలా, ఈ మసాలా వేసేస్తున్నానండి. మంట సిమ్లో పెట్టుకోండి. మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనం అన్ని ఫ్రై చేసుకునే కాబట్టి ఎక్కువ పట్టదండి, రెండు నిమిషాలు అయిపోతుంది ఫ్రై అవ్వటం. అన్ని ఫ్రై చేసుకుని పట్టుకున్నాం కదా. మనకి ఏమైనా అడుగు అంటుతుంది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు ఫ్రై చేసేటప్పుడు. ఇదిగోండి ఇట్లా బాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. నేను స్పూన్ వేస్తున్నానండి. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. మీరు ఎంత కారం తినగలరో అంత కారం వేసుకోండి. హాఫ్ కిలోకి అయితే స్పూన్ నాకు సరిపోతుంది. మీ కారం ఎట్లా తినగలరో అట్లా వేసుకోండి కారం. ఇట్లా ఫ్రై చేసేసేయండి మొత్తం కారం కూడా. మసాలా నేగిపోయినాయి కదా. ఇప్పుడు రెండు టమాటాలు అండి. రెండు టమాటాలు మెత్తగా సన్నగా కట్ చేసుకొని బాగా ఉడికించుకుందాం దీంట్లో మసాలాల్లో. సిమ్లో పెట్టేసుకోండి. టమాటాలు బాగా మెత్త తొందరగా ఉడికిపోతాయి కదా టమాటాలు. ఇట్లా ఇదిగోండి టమాటాలు వేసుకొని కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి. కర్రీ సరిపెట్టేట్టు వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి.
ఇదిగోండి ఇట్లా బాగా కలిపేసుకొని టమాటాలు బాగా ఉడికిపోయేటట్టుగా తొందరగా ఉడికిపోతాయి టమాటాలు. సన్నగా కట్ చేసుకోండి, టమాటాలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇట్లా మసాలాలు ఉడికిపోతాయండి టమాటాలు. ఇట్లా మూత పెట్టేసేద్దాం సిమ్లో. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, టమాటా కూడా బాగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయిందండి టమాటా. చూసారా, ఇట్లా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం నీళ్లు పోసుకుందామండి. ఇందాక నేను పేస్ట్ పట్టుకున్నా కదండి, అవి గిన్నెలో నీళ్ళు పోసేస్తున్నాను నేను. ఇదిగోండి నీళ్ళు ఇట్లా పోసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి ఇంత ఇట్లా వస్తే సరిపోతుందండి మీకు. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసేసుకుందాము. నీళ్ళు పోసేసా కదండి, ఒకసారి కలిపేసుకొని ఇదిగోండి దొండకాయ ముక్కలు ఫ్రై చేసినాయి కదా, ఇవి వేసేస్తున్నానండి నేను. ఒకసారి కలిపెట్టేసుకోండి. ఇదిగోండి ఒకసారి ఇట్లా కలిపెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు కొంచెం మంట హైలో పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇదిగోండి బాగా ఉడుకుతుంది కదా, చూసుకుందాము. ఇదిగోండి ఇట్లా చూసుకోండి. ఇదిగోండి ఇట్లా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసేయండి మంట. ఇట్లా సిమ్ సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి. మొత్తం అయిపోయింది. సిమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఉంచుకుందామండి, ఇంకా అయిపోతుంది. ఇదిగోండి ఎంత బాగా అవుతుందో చూడండి, దగ్గరికి అయిపోతుంది కదా మనకు మసాలా అంతా మంచి దగ్గరికి అవుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు చేసుకుందామండి, అయిపోయినట్టు ఇంకా కర్రీ. ఇదిగోండి చూడండి బాగా దగ్గరికి అయిపోతుంది మసాలా అంతా. ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుందాం, సరిపోతుంది. ఇంకా ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి అయిపోయింది కర్రీ మొత్తం. చూసారా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు అయిపోయిందండి. ఇదిగోండి బాగా దగ్గరికి అయిపోయింది చూసారా. ఇంకా ఆపేసేస్తాను గ్యాస్ నేను. ఇదిగోండి అయిపోయిందండి దొండకాయ మసాలా. చాలా చాలా టేస్ట్ బాగుండిద్దండి దొండకాయ మసాలా. సింపుల్గా చేసేసుకోవచ్చు, పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. మన బగారా రైస్లో కానీ, మన జీరా రైస్లో కానీ, మన బిర్యానీలో కానీ కూడా టేస్ట్ బాగుంటుందండి. మన చపాతీ కానీ, రోటీ కానీ, మన పులకాల్లోకి, పూరీలో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం. వైట్ రైస్లో ఇంకా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి, తొందరగా అయిపోతుంది, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు నచ్చితే ట్రై చేయండి ఒకసారి.
Please like, share and subscribe to our channel. Bell icon కొట్టడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.